హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఏంటనుకుంటున్నారా? సీతాఫలాలండి. సో ఇవి వచ్చేసి మాకు మొన్న మా మావయ్య గారు తెచ్చారనమాట. ఎన్ని తెచ్చారంటే తట్ట కొనేశారు ఇంటికి. సో అవైతే అలా ముగ్గినాయి. తెచ్చి 2 డేస్ అయింది. 2 డేస్ కాయల్లో ఉన్నాయన్నమాట. 2 డేస్ తర్వాత అన్నీ ముగ్గాయి. నేను తీస్తున్నాను ఒకటి, ఏ ముగ్గావని. మీలో ఎంతమందికి సీతాఫలాలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఏ సీజన్ ఫ్రూట్ వస్తే అవి చాలా ఇష్టం అనమాట. నేనైతే చాలా బాగా తింటాను. అలాగే పిల్లలకు కూడా పెడతాను. నేను ఒకదాన్ని అయితే తినేయను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ముగ్గినవి అయితే తీస్తున్నాను. యాక్చువల్గా మా మార్కెట్లో అయితే కేజీ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇది ఇలా తీసుకోవడం వల్ల తట్ట వచ్చేసి 300 రూపీస్ అయితే పడింది. టేస్ట్ కూడా తీయగా ఉన్నాయి అనమాట, చాలా బాగున్నాయి. లాస్ట్లో ఒక 10-15 అలాగా నల్లగా అయిపోయి పాడైపోయినాయి. ఇక్కడ నేను వచ్చేసి ముగ్గినవి అయితే తీస్తున్నాను. పిల్లలు ఆ రోజు సండే అవడం ఇంట్లో టీవీ చూస్తున్నారనమాట. ఇంకొచ్చేసి ఇప్పుడు పండ్లే కాదు, ఏ ఫ్రూట్ కా ఫ్రూట్ ఐస్ క్రీమ్ కూడా వచ్చేస్తుంది కదా. లాస్ట్ టైం మేము వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ సిఎంఆర్ మాల్లో ఫ్రెష్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. సేమ్ సీతాఫలం ఫ్లేవర్ తీసుకున్నాను. అచ్చం సీతాఫలం తిన్నట్టే ఉంది, చాలా బాగుంది. మస్క్ మిలాన్ అన్నీ సేమ్ ఫ్రూట్ టేస్టే ఉన్నాయన్నమాట మ్యాక్సిమం. చాలా బాగుంది టేస్ట్ అయితే ఐస్ క్రీము. కాకపోతే మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్ వచ్చేసి లైట్గా ఉంది, కానీ సీతాఫలం మొత్తం తినేసరికి హెవీ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రూట్ అయితే తినేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.